మీరు ఎవరి ముందు చేతులు చాపుతున్నారు? ఎవరి నుండి ఆశిస్తున్నారు? దేవుని వాక్యము ఈ విధంగా బోధిస్తుంది. యోహాను సువార్త పద్నాలుగు పద్నాలుగు, నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. దేవుడు వాగ్దానము చేస్తున్నాడు, నన్ను అడగమని, నన్ను అడిగినట్లయితే నేను మీకు ఇస్తానని, నన్ను అడిగినట్లయితే మీకు చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మనుషుల వైపు చేతులు చాపకుండా దేవుని వైపు చేతులు ఎత్తినట్లయితే దేవుడు తన వాగ్దానమును మన జీవితంలో నెరవేరుస్తాడు. ప్రభువు నుండి పొందుకున్నట్లయితే అది నిత్యము ఉబుకు నీటి ఊట వలె ఉండును. దేవుని వద్ద నుండి సంపాదించుకున్నది శాశ్వతము. మనుషుల నుండి సంపాదించుకున్నది అది కేవలము ఆ కాలమునకు మాత్రమే ఉంటుంది. కానీ దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదము ప్రతి కాలములోనే నిలుస్తుంది. మనము మన పిల్లల పిల్లలు కూడా ఈ ఆశీర్వాదమును పొందుకుంటారు, అనుభవిస్తారు. దేవుని వైపు చేతులు ఎత్తడం నేర్చుకుందాం, దేవుని దగ్గర నుంచి పొందుకోవడం నేర్చుకుందాం. ప్రభు ఈ వాగ్దానం చేస్తున్నాడు కనుక, దేవుడు అడగమని చెప్పాడు కనుక దేవుని నామములో మనం అడిగి పొందుకుందాం. ప్రభు ఈ వాక్యమును దీవించునుగాక. ఆమేన్.